Hello everyone, this is dietitian Deepti. So ఇంతవరకు డైటీషియన్గా నేను వర్క్ చేస్తూనే ఉన్నాను, కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ పేరు రజిత. She want to join with me. అంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి తను ఒక బిజినెస్ చేస్తారు. She runs a boutique అండి. సో తనకి హెల్దీ లైఫ్ స్టైల్లో లీడ్ చేయాలని ఉంది, కానీ చేయలేకపోతుంది. అంతేనా నాన్న? సో తన యొక్క ఆలోచననే ఈ రోజు దీప్తీస్ డెలీషియస్ అనేసి మనము మిల్లెట్స్ రిలేటెడ్ are తర్వాత protein rich related, vitamins related అన్ని యాడ్ అయినాయి. దోశ అండ్ ఇడ్లీ అండ్ ఇంకా చెప్పాలి అని అంటే హై ప్రోటీన్ దోసాస్ అండ్ ఇంకా చెప్పాలంటే లైక్ ఊతప్పం, ఎవ్రీథింగ్. వీటన్నిటితో మేము ఇచ్చే డోర్ డెలివరీ బ్యాటర్స్తో మీరు చేసుకోవచ్చు. నౌ తను మాట్లాడుతుంది. కమ్ నాన్న.
బిజినెస్లో ఉన్నాను, బొటిక్ రన్ చేస్తున్నాను. డ్యూ టు బిజీ షెడ్యూల్ నేను హెల్దీ ఫుడ్ తీసుకోలేకపోతున్నాను. అక్కడి నుంచి వచ్చిన ఈ ఆలోచన మేడంతో టైఅప్ అయి, like in a healthy way each and everything, any proportion ఎలా తీసుకోవాలనేది ఎవ్రీథింగ్ చూసుకొని మీకు hygienic, specially for like working womens ఉంటారు కదా, వాళ్ళకి healthy food, proteins and millets, like vitamins అన్నీ అందేలాగా మేము హైజీన్గా బ్యాటర్స్ అవైలబుల్ చేసాము in Karimnagar. So that too in reasonable ప్రైజెస్లో ఉంటాయి. So everyone take a look and continue for that.
అంటే ఎలా అంటే ఇట్లా?
ఓకేనా?
లైక్ కరోనా వచ్చిన తర్వాత ఎవ్రీ వన్, లైక్ ఏ మిడిల్ క్లాస్ అయినా, లైక్ ఎవరైనా కూడా హెల్దీ ఫుడ్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. But not in a proper వేలో ఎలా వెళ్ళాలో అర్థం కాక తీసుకోలేకపోతున్నారు. సో ఫర్ that reason మేము అనేది ఈ millets dosas, like vitamins, proteins అన్నీ ఉండేలాగా, అన్నీ అందేలాగా దోశ బ్యాటర్స్, ఇడ్లీ బ్యాటర్స్ మేము అవైలబుల్ చేసాము. త్రూ that మీరు ఏదైనా చేసుకోవచ్చు, లైక్ ఉత్తప్పం చేసుకోవచ్చు, పొంగడాలు కూడా చేసుకోవచ్చు. సో హెల్దీ వేలో మేము హైజీన్గా లో ప్రైజెస్లో అవైలబుల్ చేసాము. మా స్టోర్ వచ్చేసి ఇక్కడ బిసైడ్ పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉంది, Deepti's Delicious. And in that, if you are not able to come, then we're providing door delivery also. But in this, pre order is compulsory maximum. ఎందుకంటే ఇక్కడ మిల్లెట్స్ వచ్చేసి around 8 to 10 hours soak చేయడానికి టైం పడుతుంది. So for that reason only we're preferring pre orders అండి. So please visit Deepti's Delicious.
సరిపోతుంది.